హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన రెండు రకాల చట్నీలు చూపించబోతున్నానండి. నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి వెదర్కి ఇలాంటి మీరు చేసుకుని తింటే కనుక నోటికి కమ్మగా అనిపించిద్దండి. ఇది టమాటా ఎండుమిర్చి కోసం నేను టమాటాలు నూనెలో చింతపండు వేసి అట్లా ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకోటి పల్లి చట్నీ, ఇంకో రకం చట్నీ, దానికి కావాల్సినవి కూడా అన్నీ నాన్ ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా కుదిరిద్ది. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి, అలాగే మనం ఏవైతే మనం పె పచ్చిమిర్చి ఎండుమిర్చి సారీ ఎండుమిర్చి మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటిలో సగం వచ్చేసరికి టమాటా చట్నీకి, ఇంకో సగం వచ్చేసరికి పల్లి చట్నీ కదా, సగం వేసేసుకుని చక్కగా ఒక పల్స్ అనేది తీసుకోండి. ఎక్కువ పల్స్ చేయకు పల్స్ ఇవ్వకుండా లైట్గా పల్స్ ఇస్తూ మీరు మిక్సీ పట్టుకుంటే ఇట్లా బ్రేక్ అయినట్టు ఉంటాయి తొక్కలు తొక్కలుగా. అట్లా ఉన్నప్పుడు కొంచెం అంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి లైట్గా ఇంకొకసారి పల్స్ ఇచ్చి తీసేయండి. ఫైనల్గా మనం చింతపండు టమాటాలు ఉడికించి పెట్టుకున్నాం కదా అండి. ఈ చింతపండు టమాటా అనేది మీరు తినే కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇట్లా యాడ్ చేసేసి ఒకే ఒక పల్స్ ఇవ్వండి. ఎక్కువ పల్స్ అనేది ఇవ్వ ఇవ్వబాకండి. ఇస్తే కనుక మీరు రోట్లో నూరుకున్నట్టు సేమ్ రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చెప్తున్నాను, నిజంగా ఒక్కసారి ట్రై చేయండి. అసలు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే అసలు వేరే ఇంకేం అవసరం లేదండి, అంత బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు పచ్చడి అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి వచ్చేసరికి మనం పల్లీల చట్నీ అనేది ట్రై చేద్దామండి. అసలుకి ఈ చట్నీ అనేది నిలవ ఉంటుందండి, మూడు రోజుల దాకా నిలవ ఉంటుంది. మీరు ఇట్లా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా ఆఫీసులకు వెళ్ళేటప్పుడు టైం లేనప్పుడు వేసుకుని తినొచ్చు. తర్వాత మళ్ళీ మనం పల్లీల చట్నీ కూడా సేమ్ అండి. అలాగే జీలకర్ర, చిన్నులపాయలు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి కూడా వేసి లైట్గా మనం పల్స్ ఇచ్చి తీసేసుకుంటాం ఫస్ట్. ఇదంతా ప్రాసెస్ ఏంటంటే మీరు హైలో పెట్టకుండా లైట్ పల్స్ ఇస్తూ చేసుకోండి. టమాటాలు ఆల్రెడీ నేను చింతపండు చింతపండు అలాగే సాల్ట్ కూడా వేసాను. చూసి మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇట్లా మొత్తం వేసేసి లైట్గా ఒక పల్స్ ఇచ్చుకోండి. చాలా తక్కువ ఇవ్వండి, స్పీడ్లో కాకుండా తక్కువ పెట్టి మరి మీరు ఒక్కసారి అట్లా పల్స్ ఇచ్చి తీసేస్తూ ఉండండి. అట్లా పల్స్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మనకి ఈ పల్లీలు ఏవైతే ఉన్నాయో మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా లైట్గా, ఇది చూడండి నేను చూపిస్తున్నట్టుగా రావాలి. తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. మీరు చింతపండు ఏదైతే నానబెట్టి ఉంటారో ఆ వాటర్ అనేది యాడ్ చేసి, చాలా పోతే నార్మల్ వాటర్ కూడా కొంచెం వేయొచ్చు. వేసి ఇట్లా పట్టుకోండి. ఫైనల్గా దించే ముందు కొంచెం పెద్దలపై ముక్కలు కూడా యాడ్ చేసి ఒక పల్సెస్ తీసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి పల్లి ఎండుమిర్చి చట్నీ కూడా రెడీ అండి. మన రెండు పచ్చళ్ళు చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ రెసిపీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.